హాయ్ అందరికీ, అందరు బాగున్నారు అనుకుంటున్నాను. మరో వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఈరోజు వీడియో వచ్చేసి వాతావరణం క్లైమేట్ అయితే బాగానే ఉంది. ఈరోజు వర్షం కూడా బాగా వచ్చేటట్టుంది మబ్బంతాను. ఈరోజు మనకైతే లివర్.టానీక్ అనేది వేరే రకం అయితే మన దగ్గరికి అయితే వచ్చిందనమాట. అది ఇంకా సీల్డ్ అయితే చేయలేదు. దాని గురించి అయితే ఈరోజు వీడియో అయితే మీకు చేయబోతున్నాను. నేనైతే వాడలేదు ఇంకా దాన్ని, ఇదే మొదటిసారి ఒకసారి వాడదామని మీకు కూడా చూపిస్తున్నాను అనమాట. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కొద్దిగా సపోర్ట్ చేయండి. మరి మరి కొత్త కొత్త వీడియోలతో మీ ముందుకైతే వస్తూనే ఉంటాను. అది మన దగ్గరకైతే వచ్చిందనమాట. అది ఎన్నెన్ని ఎంఎల్ వేయాలి, అది ఏంది లివర్.టానీక్ అనేది అయితే చూపిస్తాను మీకు. అదేంటంటే చాలామంది కూడా వాడారంట, అంటే నాకు తెలిసింది బాగానే పనిచేస్తుంది అని అయితే చెప్పారనమాట. సరే అని చెప్పి నేను కూడా తీసుకొచ్చాను, దీన్ని తీసుకొచ్చాను. ఇది ఫ్రెండ్స్ టానిక్ అయితేను బాగానే పనిచేస్తుంది అని చెప్పారనమాట మనకైతేను. దీన్ని అయితే వాడబోతున్నాం. ఇది వచ్చేసి అర లీటర్ ఉన్నట్టు ఉంది. అర లీటర్, ఇది అర లీటర్ తీసుకొచ్చారు. చూద్దాం సార్. ఇదన్నమాట మందు. చాలామంది చెప్పారు నాకు ఇది బాగానే పనిచేస్తుందని. దీన్ని అయితే మనం సేల్ ఓపెన్ చేయబోతున్నాం అనమాట. ఎవరా ఈ విధంగా ఫ్రెండ్స్ మందు అయితే కొత్త మందు మనం అయితే కోళ్ళకైతే పోస్తున్నాము. బాగా పనిచేస్తుందంట మందు. సరే తీసుకొని పోస్తాము. ఇది వచ్చేసి ఇది వచ్చేసి ఇది వచ్చేసి ఇది వచ్చేసి నాటు పెట్ట అనమాట. నాటు పెట్టకి మనం కొత్తగా తెచ్చిన ఇప్పుడు టానిక్ అయితే పోస్తున్నాము.
ఇది మన భీమవరం పుంజు. దీనికి కూడా అయితే ఈ విధంగా పెద్ద కోళ్ళకైతే టూ పాయింట్ ఫైవ్ అయితే వేయమన్నారు. చిన్న కోళ్ళకైతే ఒక కేజీన్నర కోళ్ళకైతే టూ పాయింట్ వేయమన్నారు. కేజీకి తక్కువ ఉండే పని అయితే వన్ పాయింట్ ఫైవ్, లేదు ఇంకా చిన్న పిల్లలు ఉంటే ఒక రకమైన పిల్లలు ఉంటే వన్ పాయింటే పోయమన్నారు అనమాట కోడి పిల్లలకైతేను. ఈ టానిక్ వచ్చేసి చాలా మంది అయితే అడుగుతున్నారు అనమాట. అది మనకు లక్కీగా అయితే మనకైతే ఇచ్చారు. ఈ టానిక్ వచ్చేసి మనమైతే రిజల్ట్ అయితే వేసాము, ఈరోజు అయితే వేసాము. మనం రేపైతే రిజల్ట్ అయితే చూడాలా. చాలా పనిచేస్తుంది, పని చేస్తుందంట, పని చేస్తుంది కాదు చేస్తుందంట. ఎందుకంటే డీవార్మింగ్ చేసుకొని మనమైతే లివర్ టానిక్ అయితే పోయాలా, లేకపోతే ముందు డీవార్మింగ్ చేయకుండా లివర్ టానిక్ కానీ వేసామంటే అవి పనిచేయవు. ఇది చాలా వీడియోలలో మీకు చెప్తూ వస్తూనే ఉన్నాను, చాలామంది ఫాలో అవుతారు అనుకుంటున్నాను. చూద్దాం ఫ్రెండ్స్.
హై ఇది ఫ్రెండ్స్ వీడియో అయితేను ఇది అయితే రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు అయితే చెప్తాను. ఇది ఫ్రెండ్స్ వీడియో. మా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి కొత్త కొత్త వీడియోలతో అయితే మీ ముందుకైతే వస్తూనే ఉంటాను. మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయడం లేదు. సబ్స్క్రైబ్ అయితే చేసుకొని నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా వస్తూనే ఉంటుంది. అందరికీ ఆల్ బాయ్ బాయ్.